ఏసే పరిష్కారము అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శాంతసాగర్ గారి ద్వారా యోహాను రాసిన ప్రకటన గ్రంథమును వాక్య ధ్యానముగా ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇరువురు సహకారులు అందచేశారు. మొదటిదిగా కామవరపు కోట కొండగూడెం వాస్తవ్యులు జయంత్ యశ్వంతుల జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు పోలిమెట్ల సంసోను నందిని గారు మరియు నూతి కోటేశ్వరరావు యేసురత్నం గారు, వీరబాబు రత్నబాబు సహకారాన్ని ఇచ్చారు. రెండవ కుటుంబం దొండపాడు వాస్తవ్యులు సోమరాజు రమాదేవి గార్ల ఇరవై నాలుగవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా కుమార్తె మరియు కుమారుడు హైమావతి ప్రకాష్ కుమార్ సహకారాన్ని అందిస్తున్నారు. ఈ ఇరు కుటుంబాలకు ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు స్తోత్రాలు. వాక్యము విన్న మీ ప్రియ బిడ్డలను ప్రభు, వాక్యము కొరకు ఎదురు చూస్తున్న మీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా జయంత్ యశ్వంతుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు ఇచ్చిన నూతన జన్మదినాన్ని బట్టి వందనాలు. బిడ్డలను ఆశీర్వదించండి, కుటుంబ సభ్యులను దీవించండి. సోమరాజు గారు రమాదేవి గారుల కొరకు మీకు వందనాలు. వారిని మీరు ఆశీర్వదించి ఇచ్చిన ఇరవై నాలుగు సంవత్సరాల వివాహ జీవితాన్ని బట్టి వందనాలు. కుటుంబాన్ని దీవించండి. నేటి మా ప్రేక్షకులు వాక్యమును ధ్యానిస్తుండగా నేర్చుకున్నట్టుకు కృపనివ్వండి. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఫిలదెల్ఫియా సంఘపు దూతకు వ్రాయమని ప్రభువు యోహానుతో చెప్పిన మాటలలోని భాగమిది. నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగను అని అనలేదు.
ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి తిని అని తెలుసుకొనున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకు రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. ఇక్కడ ప్రభువు చెబుతున్నటువంటి మాటలు మీరు ఒక్కసారి ఆలోచించండి. సంఘపు దూతకు వ్రాస్తున్నాడు. ఇది విశ్వాసులమైన మనమును మన జీవితానికి అప్లై చేసుకొనవచ్చును. దీనిలో నీవు నా ఓర్పు విషయమైన వాక్యాన్ని గైకొన్నావు కాబట్టి భూనివాసులను శోధించటానికి లోకమంతటి మీదకు రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతానంటున్నాడు. ఫిలదెల్ఫియా సంఘపు దూత ప్రభువు యొక్క వాక్యాన్ని గైకొన్నాడు. ఓర్పును గూర్చినటువంటి వాక్యాన్ని అతడు నెరవేర్చి చూయించాడు. ఆ కారణం చేత ప్రభువు చెబుతున్నది ఏమిటంటే, భూనివాసులను శోధించటానికి ఏర్పరచబడిన ఘడియలో నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి మీద కొన్ని పరీక్షా సమయాలు, ఆయన రాకడకు ముందు కొన్ని విపత్తులు వివిధ స్థలాలలో జరిగేవి ముందస్తుగానే దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం గనక మీరు చదివినట్లయితే దాని యందు యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రాకడకు ముందు సంగతులు, యుగాంతమునకు సూచనలు వ్రాయబడ్డాయి. అంతేకాకుండా ప్రకటన గ్రంథంలో సంఘాలకు వ్రాస్తూ ఉన్నప్పుడు స్ముర్న సంఘానికి చెబుతూ అన్నాడు, కొద్ది కాలం శ్రమలు వస్తాయి, భయపడొద్దు అన్నాడు. కొన్ని విపరీత పరిస్థితులు భూమి మీద అనుమతించబడినప్పుడు నిన్ను నేను భద్రపరుస్తాను, కాపాడుతాను అనే వాగ్దానం ప్రభువు చేస్తూ వచ్చారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం ఉంది. రూతు మోయాబీయురాలు. రూతు అత్తగారు నయోమి. ఆమె యెరూషలేము నివాసి, బెత్లెహేము నివాసి. ఆమె బెత్లెహేము నుండి కరువు సమయంలో మోయాబు దేశానికి వెళ్ళింది.
ఆ దేశమంతటి మీదకి కరువు రప్పించబడిన పరిస్థితులలో ఆ కుటుంబము దేవునిపై ఆధారపడక ఆహారము లభించే స్థలం కొరకు పరిగెత్తారు. అయితే నయోమి తన జీవితంలో భర్తను కుమారులను పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆ స్థలంలో కొన్ని శోధనా గడియలు అనుమతించబడతాయి. ఆ పరిస్థితుల మధ్యలో దేవుడు తన ప్రొటెక్షన్ వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, మోయాబీయురాలైనటువంటి రూతు తన అత్తగారైన నయోమితో కలిసి బెత్లెహేముకు వచ్చింది. ఆమె పేదరికంలో వచ్చింది. కానీ ఆమె బోయజును వివాహం చేసుకున్నట్టు ద్వారా ఆశీర్వదించబడింది. దేవుని యొక్క వాగ్దానాలను, దేవుని యందు విశ్వాసమును కలిగినటువంటి వారు పరిస్థితులను బట్టి కాక వాటిని మించి కూడా దీవించబడిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో కనిపిస్తున్నాయి. శోధన కాలం, ఆ కాలమున నేను నిన్ను సంరక్షిస్తాను, కాపాడుతానంటున్నాడు. కనుక దేవుని యొక్క వాగ్దానం, ప్రొటెక్షన్ అనేది విశ్వాసులకు నిలిచి ఉంది. లోకంలో ఎటువంటి భిన్న పరిస్థితులు చోటు చేసుకుంటూ వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క కృపా కనికరములు విశ్వాసుల యొక్క జీవితాల్లో నిలిచినవిగా ఉండి వారికి కాపుదలనిస్తాయి. కారణము ఓర్పు విషయమైనటువంటి వాక్యమును గైకొన్నందున ఈ దీవెనకరమైన వాగ్దానం ఫిలదెల్ఫియా సంఘపు దూతకు ప్రభు ఇస్తున్నాడు. నేను త్వరగా వస్తున్నాను, ఎవడునూ నీ కిరీటాన్ని అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. విశ్వాసమును కాపాడుకొంటిని అని పౌలు తిమోతికి లేఖ రాస్తున్నప్పుడు వ్రాసిన మాట. నా పరుగు తుదముట్టిస్తున్నాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, మంచి పోరాటాన్ని పోరాడాను అన్నాడు పౌలు గారు. ప్రభువు చెబుతున్న మాట, నేను త్వరగా వస్తున్నానన్నాడు. ఆయన దృష్టికి వెయ్యి సంవత్సరాలు ఒక దినం వలె ఉన్నాయన్నాడు పేతురు భక్తుడు. నేను త్వరగా వస్తున్నాను, నేను వచ్చేటప్పటికి నీ కిరీటం ఎవడు అపహరింపకుండా చూసుకో. ఏమిటి కిరీటం? విశ్వాసులకు కిరీటం ఏమిటి? సేవకునికి కిరీటం ఏమిటి? అతనికి అప్పగించబడినటువంటి ఆత్మలు అవి ప్రక్కకు పోకుండా కాపాడుకోవాలి. వాటిలో భ్రష్టత్వానికి వెళ్లకుండా కాపాడుకోవాలి. తనకు అప్పగించబడిన పనిని పూర్తి చేయటం అది ఒక గొప్ప భాగ్యంతో కూడిన కిరీటం.
నీ పనికి కలిగేటువంటి బహుమానం. కనుక పని పాడైపోకుండా చూచుకో. ఫిలదెల్ఫియా సంఘపు దూతకు ప్రభు చెబుతున్న మాట ఇది. నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుడు నీకు అనుగ్రహించిన విశ్వాసం, దేవుడు నీకు అనుగ్రహించిన ఆధ్యాత్మిక జీవితం, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి పరిచర్య, దేవుని పేరిట నీకు ఇవ్వబడిన సమస్తమైన వాటిని నీవు జాగ్రత్తగా సంరక్షించుకోవలసిన వాడవుగా నా. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభంగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతన యెరూషలేమును నా దే నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. జయించు వాణ్ణి దేవాలయములో ఒక స్తంభం చేస్తానంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కట్టుచున్నటువంటి ఆలయం భౌతికమైనదా? కాదండి. దేవుని యొక్క సంఘము దేవాలయం, దేవుని యొక్క ఆలయము దేవుని మనకిచ్చినటువంటి శరీరం. దేవుని యొక్క సంఘము ఒక ఇల్లుగా నిర్మించబడుతోంది. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయంలో మనమే ఆయన ఇల్లు అని వ్రాశాడు. కనుక ఇంటిలో స్తంభాలు మూలమైనటువంటివి. చూడండి, ఒక ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు దానిలో ప్రధానంగా స్తంభాల మీద ఆ యొక్క కట్టడం నిలబడి ఉంటుంది. స్ట్రక్చర్ స్తంభాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ స్తంభాలు మూలమైనటువంటివి, వాటి మీద భవన నిర్మాణం ఉంటుంది. అందుకే అంటున్నాడు, దేవుని యొక్క ఆలయములో నిన్నొక స్తంభంగా చేస్తానన్నాడు. స్తంభంగా చేయటం అంటే ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా నీవు దేవుని యొక్క సంఘంలో ఉంటావు. నీవు సంఘము నుండి వెలుపటకు పోవు. అంటే నిత్యము దేవుని సన్నిధిని అనుభవిస్తున్నటువంటి వ్యక్తిగా నిన్ను ఆశీర్వదించబోతున్నానంటున్నాడు. ఇరవై మూడవ సంకీర్తనలో చివరి వచనంలో చాలా అద్భుతమైన మాట కీర్తనాకారుడు ఉపయోగించాడు. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుని యొక్క సన్నిధి నుండి అతడు తొలగిపోడు, అతడు వెలుపలికెళ్ళడు, సదా ప్రభువుతో ఉంటాడు. అటువంటి భాగ్యాన్ని దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వస్తున్న నూతన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. మూడు పేర్లు చెప్పాడు. దేవుని పేరు, దేవుని పేరేమిటి?
నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో మోషే భక్తుడు అడిగాడు, దేవుడా నీ పేరేమిటి అని. నా పేరు ఏమిటి? ఆయన జవాబు చెప్తూ వచ్చాడు. ఏమని? నేను అనువాడను ఉన్నవాడను అయి ఉన్నాను. I am who I am. నేను అనువాడను ఉన్నవాడను. అదే ఆయన పేరు. ఆయన పేరు యెహోవా, అనువాడు ఉన్నవాడు. అయితే నా దేవుని పేరు అంటున్నాడు ఇక్కడ. అనగా దేవుని యొక్క నామము భూమి మీద మోషే భక్తుని ద్వారా తెలియపరిచినటువంటి నామం. అది క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము యేసుక్రీస్తు ప్రభు నామం. ఇక్కడ which was not revealed on the earth, ఏదైతే భూమి మీద బయలుపరచబడలేదో ఆ పేరు, దేవుని యొక్క ఆ పేరును నీకు ఇవ్వబోతున్నాను అన్నాడు. It is nothing but an honour, greatest honour, ఒక గొప్ప ఆనర్, ఎంతో ఘనత దేవుడు ఇవ్వబోతున్నాడు. చూడండి, దేవుని యొక్క పరిచర్యలో ఉన్న వారికి ఎటువంటి ఆధిక్యత ఉన్నదో. అంతేకాదు, నూతన యెరూషలేము పట్టణము యొక్క పేరు అన్నాడు. నూతన యెరూషలేము అన్నాడు, మళ్ళీ ఆ పట్టణం యొక్క పేరు అంటున్నాడు. అంటే ఇంకా అన్రివీల్డ్ చాలా ఉంది. ద్వితీయ ఉపదేశ కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును అన్నాడు. కనుక ఆ నామం ఏమిటనేది బయలుపరచబడలేదు, అది అతనికే చెందేట్టుగా ఇస్తానంటున్నాడు. అంతేకాదు, నా క్రొత్త పేరును కూడా వాని మీద రాస్తానన్నాడు. మనం యేసు ప్రభు అని పిలుచుకుంటున్నాం కదా, ఆయనకు అనేకమైనటువంటి సబ్ టైటిల్స్ ఉన్నాయి. ఆ పేర్లు రివీల్డ్ నేమ్స్, అన్రివీల్డ్ నేమ్ ఒకటి ఆయనకు ఉన్నటువంటిది ఇవ్వబోతున్నాడు. It's a privilege. ఆ నామములు కలిగి ఉన్నటువంటి it's a privilege. చూడండి, మనం సైనిక అధికారులను చూచినప్పుడు వారి భుజస్కంధాల మీద ఉన్నతమైనటువంటి మెడల్స్ ఉంటాయి. అవి వారి యొక్క కేడర్ను జ్ఞాపకం చేస్తాయి. అదేవిధంగా పరలోక రాజ్యంలో మనకు ఇవ్వబోయేటువంటి ఆధిక్యతలను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కారణం ఏమిటి అనగా, ఈ లోకములో మనం జీవించినటువంటి జీవితానికి ప్రభు ఇవ్వబోతున్నటువంటి వాగ్దాన ఫలములవి. సోదరుడా సోదరి, ఎంత గొప్ప ఆధిక్యత క్రీస్తునందున్న వారికి కలుగుతోంది. క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించాయి. క్రీస్తును స్వరక్షకునిగా స్వీకరించిన వాడు నూతన సృష్టిగా మారుతాడు. ఆ నూతన సృష్టి క్రీస్తు స్వారూప్యానికి దినదినాభివృద్ధి చెంది ప్రభువు యొక్క పోలిక మార్చబడి ఆయన ఇచ్చేటువంటి ఆధిక్యతలను సంపాదించుకొని నిత్యము ప్రభువుతో ఆనందంగా గడిపే అవకాశం ఉంది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. పద్నాలుగవ వచనము నుండి ఏడవ సంఘము అయిన లవొదికయ అనే సంఘాన్ని గుర్చిన మాటలు చదువుకుందాం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. ప్రస్తుతమున చివరి సంఘంగా నేటి ప్రస్తుత సంఘానికి అత్యధికంగా అప్లై చేసుకునే అవకాశం ఉన్నదిగా ఇది కనిపిస్తోంది. ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియును అయిన ఉన్నవాడును చెప్పు సంగతులు ఏమనగా, యేసు ప్రభు తనను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాడు. మూడు పదాల్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. ఒకటి ఆమేన్ అనువాడు. ఆమేన్ అంటే ఆమేన్ అంటే అట్లగునుగాక, అంటే సమస్తమును నిర్వహించగలిగిన వాడు ఆమేన్ అనువాడు. మరియు సత్య సాక్షియు, యేసు దేవుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. యేసు ఈ లోకములో దేవుని బయలుపరిచాడు. తన శరీరములో తాను ప్రత్యక్షమైనప్పుడు ఆ శరీరమునందు దేవుని యొక్క నివాసం ఉన్నదని ఆయన జీవితం ద్వారా సాక్ష్యం ఇచ్చిన సత్యసాక్షి ఆయన. సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైనటువంటి వాడు. దేవుని సృష్టిలో సృష్టిలో కాదు, సృష్టికి ఆది అయిన వాడు. దేవుని సృష్టిలో ఉన్నవాడు కాదు, దేవుని సృష్టికి కారణమైనటువంటి వాడు, దేవుని వాక్యమైన వాడు. ఆయన లేకుండా ఏది కలుగలేదు. దేవుని వాక్యము చేతనే సమస్తం కలిగాయి. కాబట్టి దేవుని సృష్టికి ఆది అయినటువంటి వాడు కలుగునుగాక అని పలుకగా కలిగాయి. ఆది కాండము గ్రంథం మొదటి అధ్యాయం మీరు చూస్తే దేవుడు తన వాక్కును ఉపయోగించి ప్రపంచాలను నిర్మించినట్లుగా మనకు అర్థమవుతోంది. ప్రపంచములు దేవుని వాక్యము చేత నిర్మాణం చేయబడ్డాయి, కనిపించని పదార్థం చేత కాదు. దేవుని వాక్యము చేత ప్రపంచాలు నిర్మాణం అయ్యాయి. అదే చెబుతున్నాడు ఇక్కడ.
దేవుని సృష్టికి ఆది అయినటువంటి వాడు చెప్పే సంగతులేమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును. ఈ మాట అన్నప్పుడల్లా కూడా క్రైస్తవులంగా మనం భయపడాలి. నీ క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు. చూడండి, మనము ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదలుకొని ఒక్కొక్క సంఘానికి కూడా ప్రభువు చెప్పిన మాటల్లో ఎఫెసు సంఘపు దూతకు రాస్తూ రెండవ అధ్యాయం రెండవ వచనంలో నీ క్రియలను నీ సహనాన్ని నేను ఎరుగుదును అన్నాడు. అలాగే స్ముర్న సంఘానికి రాస్తూ ఉన్నప్పుడు నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును అని అన్నాడు. మూడవదిగా మనం చూస్తున్నప్పుడు పెర్గము సంఘానికి వ్రాస్తూ ఉన్నప్పుడు ప్రభువు నీ విశ్వాసమును నీవు విసర్జించలేదని నేను ఎరుగుదును అన్నాడు. అలాగే తుయతైరా పట్టణమునకు ఉన్న సంఘానికి రాస్తున్నప్పుడు నీ సహనమును నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు పంతొమ్మిదవ వచనంలో. అలాగే ఐదవ సంఘం సార్దీసునకు రాస్తున్నప్పుడు రెండవ వచనంలో అన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును అన్నాడు. అలాగే ఫిలదెల్ఫియా సంఘానికి రాస్తున్నప్పుడు రెండవ మూడవ అధ్యాయములో ఎనిమిదవ వచనంలో అన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును అన్నాడు. అలాగే ఏడవ సంఘం లవొదికయ సంఘం దగ్గరకు వచ్చేటప్పటికి నీ క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు పదిహేనవ వచనంలో. చాలామంది ఈ దినం అనుకుంటారు, దేవుడికి ఏం తెలుసు, నా క్రియలు ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. పిల్లి కండ్లు మూసుకుని పాలు తాగుతూ అనుకుంటుందట నన్ను ఎవ్వరు చూడటం లేదని. అలాగున ఉన్నారు మనుషులు ఇది నాన్న. ఓ మానవుడా, నీవేమి చేస్తున్నావో సమస్తం ఆయనకు తెలుసు. రికార్డింగ్ చేస్తున్నప్పుడు నేను ఒక విషయాన్ని మీకు చెబుతాను. నేను రికార్డింగ్ చేస్తున్నప్పుడు నేనేం మాట్లాడుతున్నానో అన్నీ రికార్డ్ అయిపోతూ ఉంటాయి. మరలా దాన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు నేను వచ్చి కూర్చుంటాను అక్కడ. అవి నేను మాట్లాడిన మాటలన్నీ నేను వింటుంటే ఇలా రికార్డ్ అయి ఉంది కాబట్టి నాకు వినబడుతున్నాయి ఆ మాటలన్నీ అని తెలుస్తుంది. ప్రభువు మన ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. కనుక మన మాట జాగ్రత్తగా ఉండాలి. చూడండి, కొన్ని షాప్స్లో కెమెరాస్ పెడుతున్నారు, సీసీ కెమెరా. వాటిలో ఎవరెవరు ఏం చేస్తారో తెలిసిపోతుంది. ఈ మధ్యన హైదరాబాద్ పట్టణంలో స్పెన్సర్స్ అని ఒక చాలా పెద్ద మార్కెట్కి వెళ్ళాను నేను. అక్కడ కూరగాయలు అమ్ముతున్నారు, అన్ని రకాల ఆహార పదార్థాలు అమ్ముతున్నారు, అన్ని రకాల మెడి మెడిసిన్స్ అమ్ముతున్నారు, అన్నీ ఉన్నాయి. ఒక క్యారెట్ తీసుకుని తినాలనిపించింది నాకు. అక్కడున్నటువంటి సర్వీస్ చేసే ఒక వ్యక్తిని అడిగాను నేను, ఏమండి ఈ క్యారెట్ ఒకటి నేను తీసుకోవాలంటే ఏం చేయాలి అని.
నేను మీకు ఇవ్వాలని ఉంది పాస్టర్ గారు, కానీ సీసీ కెమెరాస్లో వాళ్ళు చూస్తున్నారు, ఈ క్యారెట్ మీరు తీసుకోవటం వాళ్ళకి తెలుస్తుంది, మీరు తినాలని అనుకుంటే ఇక్కడ తినటానికి వీలు కాదు, దీనిని మీరు తీసుకుని వెళ్ళి దాన్ని పైకమును చెల్లించిన తరువాతే దాన్ని మీరు తినాలి. ఆ క్షణంలో అతను చెప్పాడు, ఒకవేళ త్వరపడి ఎవరైనా తిన్నట్లయితే అతను కౌంటర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ సీసీ కెమెరాలో రికార్డ్ చేసింది వెనకకు తీసి చూపిస్తారట. చూడండి, మనుషులు కెమెరాలు పెట్టి రికార్డ్ చేసి వెనకేం జరిగిందో మొత్తం చూయించగలిగినప్పుడు మన ప్రభువు సమస్తం చూస్తున్నాడు, మన క్రియలు ఎరిగిన వాడు. How can you and me escape? ఎలా తప్పించుకుంటాం? తప్పించుకోవటం మానవునికి సాధ్యం కాదు. ఆయన సమస్తం చూస్తున్నాడు. సోదరుడా, సోదరి, నీ క్రియలు నేను ఎరుగుదును. ఈ రాత్రికాలం నేను పదే పదే మాట్లాడుతున్నాను. నీ క్రియలు ఎట్లున్నాయి? ఉదయం లేచినది మొదలు రాత్రి నీవు పడుకునే వరకు అనేక క్రియలు చేస్తుంటావు. అవి ఎలాంటివి? వాటి వెనక ఉద్దేశాలేమిటి? వాటిని నువ్వెందుకు చేస్తున్నావు? అసలు ఎవరిని సంతోషపెట్టడానికి చేస్తున్నావు? నిన్ను నీవు ఎక్స్పోజ్ చేసుకోవటానికా, లేక దాని నుండి లబ్ధి పొందటానికా? దేని నిమిత్తం నువ్వు క్రియలలో నిలి నిలిచున్నావు? దేవునికి మహిమ రావటానికి జీవించావా ఈ దినం? నీవు వెళ్ళిన ప్రదేశాలలో, నీవు వెళ్ళి చేసిన క్రియలలో దేవునికి మహిమ వచ్చినదా? ప్రజలు ప్రభువును తెలుసుకునేటట్లుగా నీ క్రియలను నీవు రూపొందించుకోగలుగుతున్నావా? ఒక మినిస్టర్ ఉన్నారనుకోండి, వారి క్రియలు, వారి ప్రోగ్రామ్ అంతా చార్ట్ అవుట్ చేస్తారు. పలానా సమయంలో పలానా చోటకి వెళ్ళాలి, ఇటు మార్గంలో ప్రయాణం చేయాలి, ఈ డిజైన్ అంతా కూడా వారు రాసి దాని ప్రకారం ఫాలో అవుతారు. దాని వెనక ప్రభుత్వం యొక్క ఎజెండాను కంప్లీట్ చేయాలి అతడు. అలాగే మనకు ఒక అధికారి ఉన్నాడు, మన ప్రభువే మన అధికారి. ఆయన చిత్తం నెరవేర్చవలసిన వారంగా ఉన్నాం మనం. కనుక మన క్రియలలో దేవుని నామమునకు మహిమ వచ్చేటట్లుగా మనం జీవించకపోతే దాని వలన ఏమిటి ప్రయోజనం? దేవుడు నిన్ను ఈ లోకములో ఈ దినాన్ని ఎందుకు ఉంచాడు? మోషే భక్తుడు తొంభైవ సంకీర్తనలో అంటాడు, మా దినములు లెక్కించుకునుట మాకు నేర్పించము. ప్రతి దినము అకౌంటబిలిటీ ఉన్నటువంటిదిగా నువ్వు భావించాలి. ప్రతి సమయమును గురించి మనం లెక్క చెప్పాలి. నీవు దేహముతో చేసినవి మంచివైనా చెడ్డవైనా ప్రతి క్రియను బట్టి నీవు జవాబు చెప్పాలి. ప్రతి మాటను బట్టి నీవు తీర్పులోనికి వస్తావు.
ఈ విషయాలు చెబుతున్నప్పుడు మన హృదయాలు ప్రభు పాదాల చెంతకు రావాలి. ప్రభువా, మమ్మలను క్షమించండి, మా జీవితంలో నీ వాక్యం ప్రకారం నడవలేకపోతున్నామని చిత్తశుద్ధి కలిగిన వారమై ఒప్పుకోవాలి. పశ్చాత్తాపపడి ప్రభువు యొక్క క్రియలు చేయటానికి సిద్ధపడాలి. ఫిలిప్పి పత్రికల్లో పౌలు గారు రాస్తున్నాడు, ప్రతివాడు సొంత కార్యాలు చూసుకుంటున్నాడు, ప్రభు కార్యాలు చూసేవాళ్ళు లేరు. అవును, ప్రభు పని చేస్తావా? ప్రభువుకు మహిమ తేవాలని జీవిస్తావా? చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి ఆ విధంగా జీవిస్తే. కనుక ఈ యొక్క రాత్రికాలం నీ క్రియలను నేను ఎరుగుదును. లవొదికయ సంఘపు దూత, నీ యొక్క జీవితము చల్లగానైనను వెచ్చగానైనను లేక నీవు నులివెచ్చగా ఉన్నావు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన వేళ ఉండిన మేలు నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను. నా నోటి నుండి ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను అంటే ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను అంటే విసిరివేయబోతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక జీవితంలో వేషధారణ జీవితానికి వెళ్తున్నారా? పరీక్ష చేసుకోవాలి. నీవు దౌర్భాగ్యుడువు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడువు, గుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడును, ధనవృద్ధి చేసుకున్నాను అని నీవు అనుకుంచూ ఉన్నావు. కొదువు లేదని అనుకుంటున్నావు. నీవు ధనవృద్ధి చేసుకునేటట్లు అగ్నిలోపటం వేయబడిన బంగారమును నీ దిశముల కనబడకుండానట్లు ధరించుకున్నట్లు తెల్లని వస్త్రాలు నీకు దృష్టి కలిగేటట్టు నీ కన్నులకు కాటుకున్న యొద్ద కొనమని నీకు బుద్ధి చెబుతున్నాను. చూడండి, లవొదికయ సంఘానికి ఇస్తున్న ఈ హెచ్చరికలు రేపటి వాక్య ధ్యానంలో మరలా నేను పదహారవ వచనం దగ్గర నుంచి ధ్యానం చేస్తాను. ఈ రాత్రికాల వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన వారు కామవరపు కోట కొండగూడెం వాస్తవ్యులు పోలుమెట్ల సంసోను గారు, నందిని గారు, జయంత్ యశ్వంత్ గారుల జన్మదినం సందర్భంగాను కుటుంబ సభ్యులు నూతి కోటేశ్వరరావు, యేసు రత్నం, వీరబాబు, రత్నబాబు గారు మరియు దొండపాడు వాస్తవ్యులు సోమరాజు రమాదేవి గారుల ఇరవై నాలుగవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా కుమార్తె కుమారుడు హైమావతి ప్రకాష్ కుమార్ సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాలను ప్రభు దీవించునుగాక. ఎపిసోడ్ సహకారులు దయచేసి ముందుకు రండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా యోహాను రాసిన ప్రకటన గ్రంథము నుండి వాక్యమును ధ్యానము చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే ఏసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షంగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను ఆశీర్వదించండి. సహకారం ఇచ్చిన కుటుంబాలను దీవించండి. నూతన ఆధ్యాత్మిక సహకారాలను ఎపిసోడ్స్ కొరకు లేపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.